కడియపులంకలో చిరుత సంచారంతో నర్సరీ వ్యాపారాలు నిలిచిపోయాయి. 2 రోజులు సెలవు ప్రకటించింది అసోసియేషన్. ఇప్పటికీ చిరుత ఆచూకీ భయంతో నర్సరీ కూలీలు పనిలోకి రావడానికి భయపడుతున్నారు. దీంతో వీలైనంత త్వరగా చిరుతపులిని పట్టుకోవాలని నర్సరీ ఓనర్లు అధికారులను కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ కడియపులంక గ్రామంలో అయితే చిరుత సంచారం 3 రోజుల నుంచి కలకలం రేపుతుందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఎవరు కూడా నర్సరీలోకి వెళ్ళొద్దంటూ కూడా అధికారులు 2 రోజులు నిషేధం విధించారు. అయితే ఎక్స్పోర్ట్కి సంబంధించి అదైతే మొక్కలు ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి ఇక్కడ నుంచి, ఆ ఎక్స్పోర్ట్ కూడా 2 రోజుల నుంచి అయితే నిషేధం విధించారు. అయితే 3 రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ఎవరు కూలీలు ఆ పనిలోకి వచ్చే పరిస్థితి లేదు. ఈ ఎక్స్పోర్ట్లు అన్నీ కూడా ఎక్కడెక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే నర్సరీకి సంబంధించిన కొంతమంది నర్సరీ ఓనర్లు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎక్స్పోర్ట్ జరుగుతుందా ఆగిందా ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ పేరేంటి, మీ నర్సరీ పేరేంటి?
నా పేరు బోడపల్లి శేఖర్ అండి. మా లక్ష్మణ స్వామి నర్సరీ. అయితే చిరుత గురించి అయితే ఒక 3 డేస్ నుంచి మొత్తం వర్కర్స్ని కానీ లోడింగ్లు కానీ మొత్తం మా అసోసియేషన్ ద్వారాగా తెలియజేసి అన్నీ బ్రేక్ చేశారండి. అంటే మాకు ఎలా ఉంటుంది అంటే ఈ మొక్కలు చిన్న మొక్క ఉంటుంది, పెద్ద మొక్క ఉంటుంది. ఈ ఇక్కడ బద్దకట్టే వాళ్ళు ఉంటారు, మొక్కలు తిరిగేసే వాళ్ళు ఉంటారు. ఈ లోడింగ్ అది ఏ ఏ కోణం నుంచి ఎలా వస్తుందని భయంతో మొత్తాన్ని కూడా లోడింగ్లు కానీ ఇక్కడ వర్కర్స్ని కానీ ఎవరి మట్టుకెళ్ళినా ఇంకా ఆపేశారండి.
3 డేస్ నుంచి లోడింగ్స్ అయితే ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు అసలు?
మాది మా మా మండలం నుంచి ఇండియా, మా ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మా సప్లై చేస్తారండి మా నర్సరీ ఇక్కడ నుంచి మొత్తం అందరూ కూడా, మొత్తం అందరూ బయట నుంచి కూడా ఇతర స్టేట్ల నుంచి అన్ని స్టేట్ల నుంచి కూడా వచ్చి ఇక్కడే ఖరీదు చేసుకుని వెళ్తూ ఉంటారండి బయట నుంచి వచ్చి కూడా.
All over India, పక్కన ఆల్ ఓవర్
అంటే సుమారుగా రోజుకి ఎన్ని మొక్కలు ఎక్స్పోర్ట్ చేస్తారు మీరు? ఎంత బిజినెస్ జరుగుతుంది మీకు
ఎంత బిజినెస్ అంటే అది ఒక రోజు 20 బళ్ళు వేస్తారండి, లేదా ఒక రోజు 50 బళ్ళు వేస్తారు.
సుమారుగా?
పైన వాతావరణం బట్టి అక్కడ వచ్చే ఆర్డర్లను బట్టి జరుగుతూ ఉంటుందండి.
అవి మనం
అది
సుమారుగా 20 బళ్ళు అయితే రోజు ఉంటాయి.
ఒక 25, 20, 30 బళ్ళు అన్ సీజన్లో ఉంటాయండి. సీజన్లో అయితే 100, 150 బళ్ళు దాకా ఇక్కడ డైలీ వెళ్తాయండి.
సరే, ఇప్పుడు మీరు 3 రోజుల నుంచి పంపించట్లేదు కదా, మరి వాళ్ళందరూ ఫోన్లు చేస్తున్నారా? అసలు వాళ్ళ వ్యాపారం ఎలా ఉంటుంది అంటారు?
మరి ఇక్కడ పరిస్థితి చూస్తే ఇలా భయాందోళన కింద ఉంది. మరి ఇక్కడికి ఒక మొక్క తీయాలన్నా ఒక లారీ బంట వాళ్ళు లోపలికి వెళ్ళాలన్నా లేబర్ కదండి.
మెయిన్ లేబర్ కదండి.
వాళ్ళకి ఏదన్నా ప్రమాదం జరిగితే మన ఆ రిస్క్ కూడా మాకే కదండి. దాని గురించి ఇంకా ఇలాంటి కారణాలు ఈ విషయం అంతా చెప్పి ఇలాగ ఉందని చెప్పేసి దాన్ని మా అసోసియేషన్ ద్వారాగానే అన్నీ ఆఫ్ చేయడం జరిగిందండి.
మెయిన్
ఓకే అన్న, మీరు చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు రాజ్ కుమార్ అండి.
ఏంటి చిరుత 3 రోజులు తిరుగుతుంది, ఎవరో కూలీలు రావట్లేదు, మరి ఆ నిషేధం విధించారు, ఎలా ఉంది బిజినెస్ ఎట్లా?
బిజినెస్ అయితే ప్రజెంట్ అయితే ఏం లేదండి. ఈ చిరుత రావడం వల్ల మాకు బయట నుంచి వచ్చే కస్టమర్స్ కూడా ఈ చిరుత భయంతో రావడం కూడా మానేశారండి. ఈ మనకి ఎప్పుడైతే ఈ న్యూస్లో చూసారో కడియపులంక ప్రాంతంలో, ఈ నర్సరీ ప్రాంతంలో ఎక్కడైతే చిరుతుందని తెలిసిన తర్వాత మొక్కలు కొనడానికి వచ్చే రైతులు ప్లస్ కస్టమర్స్ కూడా వాళ్ళు కూడా రావడం మానేశారండి ఈ చిరుత భయంతో. ఈ చిరుత భయంతో ఇక్కడికి వచ్చే కూలీలు, మాకు పనిచేసే కూలీలు కానీ, లారీలు ఎక్స్పోర్ట్ చేసే లేబర్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఈ చిరుత ఎప్పుడు దొరుకుద్దని ప్రతి రైతు కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం. ఈ చిరుత దొరికేదాకా కూడా మాకుండే రైతులకు కానీ ఈ కూలీలకు కానీ రావడానికి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పరంగా చాలా ఫేస్ చేస్తున్నామండి. త్వరగా అటవీ శాఖ అధికారులు దీన్ని ఎలాగైనా త్వరగా పట్టుకొని మా రైతులకి, మా నర్సరీ రైతులకి, ఈ కస్టమర్కి ఎంతో ఉపశమనం కల్పిస్తారని ప్రతి ఒక్కరిని కూడా, అలాగే ఈ అటవీ శాఖ అధికారులను కూడా మాకు ఈ నర్సరీ అసోసియేషన్ సంబంధించి నర్సరీ రైతులందరూ కూడా ఇన్ఫామ్ చేయడం జరిగిందని ప్రతి ఒక్కరికి కూడా. మాకేంటంటే ఏ రోజు కూడా ఒక రోజు మాకు మొక్క వెళ్ళడమే కావాలి, దాన్ని మొక్క వెళ్ళడంతో పాటు దాన్ని డెవలప్ చేయడం కూడా మాకు లేబర్ ఎక్కువ కావాల్సి వస్తారండి. ఎక్కువ ఏడైతే ఈ చిరుత సంచారం మనకు జరుగుతుందనగా ఇలా లేబర్ రాకపోవడం, ఈ లోడింగ్ సాగిపోవడం వల్ల ప్రతి రైతు కూడా చాలా నష్టం జరుగుతుందండి. త్వరగా ఈ అటవీ శాఖ అధికారులు దీన్ని చర్యలు తీసుకుని త్వరగా చిరుతపులిని పట్టుకుంటారని కోరుకుంటున్నాం. మరి
ఇది టోటల్గా చూసుకున్నట్లయితే నర్సరీ నుంచి రోజుకి మినిమం 20 నుంచి 30 లారీలు అయితే ఎక్స్పోర్ట్ చేస్తాం యావరేజ్గా ఆన్ సీజన్లో. అయితే చూసుకున్నట్లయితే ఇప్పుడు 3 రోజుల నుంచి ఎక్స్పోర్ట్ మొత్తం అంతా ఆగిపోయింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మొక్కలను అయితే సంరక్షించుకోవడానికి వచ్చే కూలీలు కూడా ఎవరో రావట్లేదంటూ కూడా నర్సరీ ఓనర్స్ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే వీరే స్వయంగా వచ్చి ఒకసారి నర్సరీని చూసుకునే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అయితే అటవీ శాఖ అధికారులు అయితే పనిలోకి వెళ్ళొచ్చని చెప్పినప్పటికీ కూడా కూలీలు కూడా కొంతమంది భయపడుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే కింద కూర్చుని చేసే పని ఎక్కువగా ఉంటుంది నర్సరీలో, కలుపు తీసే పని కానీ ఇట్లాంటి పనులన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ నేపథ్యంలో కింద కూర్చుని పనిచేసినప్పుడు ఎటు పక్క నుంచి అయినా చిరుత రావచ్చు అని అటాక్ చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. మరొక విషయం చెప్తున్నారు, చెప్పండి.
అదే అండి, ఇప్పుడు మేము పని చేసుకోవాలంటే చూస్తున్నారు కదా, ఇక్కడ గుంపులు గుంపులుగా మేము పని చేపిస్తున్నాం. యాక్చువల్గా ఏంటంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మనిషిని పెట్టి మేము పని చేస్తామండి. ఇప్పుడు ఈ చిరుత రావడంతో గుంపులు గుంపులుగానే మేము అటాక్ చేయకుండా, ఎవరో అటాక్ చేయకుండా పక్కన స్టిక్స్ పెట్టుకుని మేము డైరెక్ట్గా కూలీలకు చెప్పడం జరిగింది.
ఇద్దరు ముగ్గురు కలిపి
కూలీలకు కూడా ఒక ఇన్ఫామ్ చేయడం జరిగింది, దయచేసి మీరు పని చేసేటప్పుడు వెనక ముందు చప్పుడు ఏదైనా చప్పుడు వచ్చినా సరే ఏదైనా ముందు వెనక ముందు చూసుకుని పని చేసుకోవాల్సిందిగా కూడా అలర్ట్గా ఉండాలని ప్రతి కూలీలకు కూడా మేము అసోసియేషన్ ద్వారా కూడా ఇన్ఫామ్ చేయడం జరిగిందండి.
ఇది చూసుకున్నట్లయితే కూలీలను ఎవరైతే ఒకరు పనిచేసే చోట ఇద్దరు ముగ్గురిని పెట్టి పని చేపిస్తున్నాం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా అయితే కడియపులంకలో అయితే ట్రాన్స్పోర్టేషన్ మొత్తం ఆగిపోయింది. అయితే వీలైనంత త్వరగా అటవీ శాఖ అధికారులు చిరుతను బంధించి రైతులకి ఉపశమనం కలిగించాలంటూ కూడా నర్సరీ ఓనర్స్, రైతులు, కూలీలు కూడా కోరుకుంటున్న పరిస్థితి కడియపులంకలో కనిపిస్తుంది. కెమెరామెన్ రవితో శంకర్, BIG TV, తూర్పుగోదావరి జిల్లా నుండి.